Welcome to Telangana Velugu. నేను మీ రాజు. స్పీకర్ గారు తీసుకున్నటువంటి నిర్ణయం ఎనిమిది మంది ఎమ్మెల్యేలు ఇంకా brs పార్టీలోనే కొనసాగుతున్నారని, దానికి తోడు గూడెం మహిపాల్ గారు కూడా రీసెంట్ గా నేను brs పార్టీలోనే ఉన్నా, అలాగే brs అభ్యర్థులను గెలిపించండి, వారి యొక్క తమ్ముడు కూడా kcr గారిని కలవడం అనేది జరిగింది. తర్వాత జగిత్యాల ఎమ్మెల్యే కావచ్చు, వారు కూడా ఈ రోజు ఏమన్నారంటే నేను brs పార్టీలోనే ఉన్నా, నేను పార్టీ మారలేదు, కాకపోతే ప్రభుత్వం తోటి కలిసి పనిచేస్తున్నా అభివృద్ధి చేయడానికి అని చెప్పేసి చెప్పడం అనేది జరిగింది. అట్లాంటప్పుడు మరి బీ ఫామ్ ఎట్లా ఇచ్చారు? కాలే యాదయ్య గారు కావచ్చు, తర్వాత గద్వాల ఎమ్మెల్యే గారు కావచ్చు. సో congress పార్టీకి బీ ఫామ్ వీళ్ళు ఎట్లా ఇస్తారు? ఇస్తే ఇస్తే brs పార్టీ నుంచి ఇవ్వాలి కదా. మరి brs పార్టీ నుంచి బీ ఫామ్ ఇవ్వకుండా congress పార్టీ నుంచి వాళ్ళ యొక్క అభ్యర్థులకు బీ ఫామ్ ఇవ్వడాన్ని మరి వారు ఇంకా brs పార్టీలోనే ఉన్నారని చెప్పేసి ఈ విధంగా అనుకుంటున్నారు. తర్వాత ఇక దానం నాగేందర్, కడియం శ్రీహరికి కూడా, దానం నాగేందర్ గారిని కూడా ఇంకా brs పార్టీలోనే ఉన్నారు అని చెప్పేసి కూడా చెప్పినా చెప్పొచ్చు. ఎందుకంటే వారు ఎక్కడ కూడా కనువేసుకోలేదని చెప్తే వారు ఎంపీగా పోటీ చేశారు. మరి వారిపైన ఆయన నిర్ణయం తీసుకుంటారా లేదా, ప్రజాస్వామ్యాన్ని కాపాడతారా లేదా అన్నది మాత్రం ప్రస్తుతం brs నేతలు వేస్తున్నటువంటి క్వశ్చన్ అని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. సో మొత్తానికి చూసుకున్నట్టయితే ఎమ్మెల్యేలు మాత్రం పార్టీ మారలేదు. ఇది ఒక అంటే brs పార్టీ నుంచి ఎవరైతే పది మంది పార్టీ మారారో వారి యొక్క లైన్. స్పీకర్ స్పీకర్ గారి లైన్ ఏంది, వాళ్ళు అసలు పార్టీ మారలేదు, వాళ్ళు ఇంకా brs లోనే ఉన్నారు, నెలకు ఐదు వేల రూపాయలు వెళ్తుంది అన్నట్టు స్పీకర్ గారి నిర్ణయం. ఇంకా brs పార్టీ నిర్ణయం ఏంటి, అసలు సరే పార్టీ మారలేదు, ఎందుకు పార్టీ కార్యక్రమాలకు రావట్లేదు, ఎందుకు brs కండు వేసుకోవట్లేదు, మరి బీఫామ్ లో వేరే వాళ్ళు ఎందుకు ఇచ్చారు, ఎమ్మెల్యేలు కదా ఇవ్వాల్సింది, మరి ఎమ్మెల్యేలు ఎక్కడికి వెళ్ళారు అని brs పార్టీ నేతలు విమర్శిస్తున్నటువంటి తీరు. సో మొత్తానికి ఈ యొక్క అంటే స్పీకర్ నిర్ణయం పైన ఒక్కొక్కరుగా మాట్లాడుతుంటే జగిత్యాలలో ఏం జరిగింది అనేది కూడా మనం చూస్తున్నాం నిన్న మన బీఫామ్ విషయంలో. అంటే ప్రతి ఒక్క నియోజకవర్గంలో కూడా అంటే ఎక్కడైతే పార్టీ మారినటువంటి ఎమ్మెల్యేలు ఉన్నారో అక్కడ కూడా ఇదే పరిస్థితి నెలకొన్నదని చెప్పేసి కూడా చెప్పుకోవచ్చు. మరి స్పీకర్ తీసుకుంటున్నటువంటి నిర్ణయం కరెక్టా, లేకపోతే వాళ్ళు నిజంగా పార్టీ మారారా లేదా అనేది మీ అభిప్రాయం కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి telangana news.